ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 24/11/2019 నుంచి 30/11/2019 వరకు ఉండే వార రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, అందులో ఫలితాలు ఎలా ఉన్నాయో మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సంప్రదింపులు నిరుత్సాహపరుస్తాయి, తప్పటడుగులు వేస్తారు. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. మీ ఓర్పుకు పరీక్షా సమయంగా భావించాలి. మీరు ఆలోచనలో మార్పు వస్తుంది. దుబారా ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. పనులు హడావిడిగా ముందుకు వెళతాయి. ఆది సోమవారాల్లో ప్రముఖుల సందర్శనం అనేది మీకు అనుకూలంగా లేదు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. ఇక దంపతుల మధ్య అవగాహన అనేది తప్పకుండా ఉంటుంది. మీరు కొత్త వస్తువులు కొనాలనుకుంటే గృహానికి సంబంధించిన కొనకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే పాత వాటికి మరమ్మతు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఇక సంతానం వల్ల మీకు అసహనం తప్పకుండా కలుగుతుంది. ఏ సమస్యలైనా సరే మీరు చాలా సులువుగా పరిష్కరించుకోవాలి. గృహ మార్పు ఏమంత ఫలితం అనేది మీకు ఉండదు. మీ పైన ఈ వారంలో శకునాల ప్రభావం అధికంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారం చేసేవారికి సామాన్యంగా ఉంది. తర్వాత ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఏకాగ్రత అనేది చాలా ప్రథమంగా ఉండాలి. ఇక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త సమస్యలు అనేవి తప్పకుండా ఉంటాయి. ఈ వారంలో మీరు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. ఆదాయం ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉన్నాయి. ఇక పొదుపు ఏదైతే ఉందో దాన్ని మీరు పొదుపు చేయాలంటే చాలా కష్టం. ఇక పరిచయస్తుల ఎవరైనా ఉంటే వాళ్ళ ధన సహాయాన్ని మీరు తప్పకుండా అడిగేవారుగా ఉన్నారు. కానీ ఏదైనా సరే పెద్ద మొత్తం అడగకపోవడమే చాలా మంచిది. చిన్న మొత్తంగా అడగడం చాలా మంచిది. అలాగే మీ ఇష్ట ఇష్టాలు ఏవైతే ఉన్నావో అవి సున్నితంగా చెప్పడం చాలా మంచిది. అలాగే ఎవరిని కూడా తక్కువగా మాట్లాడవద్దు. ఇక సంతానం యొక్క కదలికలపై దృష్టి పెట్టుకుంటే చాలా మంచిది. పనులు ఏవైతే ఉన్నావో అవి అర్ధాంతరంగా మీరు ఆగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా అయితే లేవు. చిన్న విషయమే మిమ్మల్ని చాలా ఆందోళనకు గురి చేసే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిమితంగా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ వారం మీరు మీ సమస్యలు కానీ మీకు సంబంధించిన అంతరంగిక విషయాలు కానీ ఎవరికి చెప్పకూడదు. అలాగే ఆధ్యాత్మిక పట్ల మీకు ఈ వారంలో భక్తి అనేది పెరుగుతుంది. ఇక అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒత్తిడి కానీ పనిభారం కానీ ఉంది. వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వారికి సామాన్యంగా ఉంది. ఇక వ్యాపార అభివృద్ధికి పథకాలన్నీ తప్పకుండా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఆత్మీయుల క్షేమ సమాచారం మీరు తెలుసుకుంటారు. వివాదాలు ఎప్పుడైతే పాతకాలం నుంచి ఉన్నావో అవి పరిష్కార దిశగా వెళ్ళడానికి ఇది అనుకూలమైన సమయం. ఇక mithuna rasi.
ఈ వారం ఏదైనా సంప్రదింపులు చేయాలంటే అనుకూలమైన సమయం ఉంది. ఎదుటి వారి మనసును అంతర్యాన్ని గ్రహించి ముందుకు వెళితే చాలా మంచిది. తొందరపడి ఎవరికి కూడా హామీలు ఇవ్వవద్దు. ఏదైనా ప్రణాళికలు ఉంటే అవి జాగ్రత్తగా మీరు రూపొందించుకుంటూ ముందుకు వెళ్ళండి. కొత్త ఆలోచనలు అనేవి తప్పకుండా మీకు వస్తాయి. అవి పరిస్థితుల అనుకూలతకు చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. అవి సద్వినియోగం చేసుకుంటారు మీరు. మాట తీరు అనేది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడితే చాలా మంచిది. ఇక ఖర్చులు చాలా అధికంగా ఉన్నాయి. ఇలా ఖర్చులు అధికంగా ఉన్నా కూడా సంతృప్తికరంగానే ఉంది ఈ వారం మీకు. పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక నగదు కానీ ఆభరణాలు కానీ జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ ఆహ్వానం కానీ నోటీసులు అందుకున్న వారంగా కనిపిస్తుంది. ఒక సమాచారం ఆందోళన కలిగిస్తుంది మీకు. మీ అభిప్రాయాలకు స్పందన లభించే వారంగా ఉంది. అలాగే వ్యాపారాలు చేసేవారికి సామాన్యంగా ఉంది. అలాగే హోల్సేల్ వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు అలాగే న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ వారం మీరు ఆర్థికంగా నిలదొక్కునే వారంగా ఉంది. సమస్యలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు అనుకూలంగా ఉండి వాటి నుంచి ఉపశమనం పొందుతారు మీరు. ఆకస్మిక ఖర్చులు కూడా ఉన్నాయి. ధనాన్ని మితంగా ఖర్చు చేస్తే చాలా మంచిది. శుభకార్యం అనేది మీకు తప్పకుండా నిశ్చయమవుతుంది. వేడుకలు అలాగే ఇక ఏదైనా కార్యక్రమాలు చేయాలని అనుకుంటారు మీరు. బాధ్యతలు కూడా ఎవరికి అప్పగించకపోవడం చాలా మంచిది. మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఫోన్ సందేశాలు వస్తే వాటితో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక అనవసర విషయాల్లోని అనవసర జోక్యాలు చేయకపోవడం చాలా మంచిది. ఈ వ్యాపకాలు అనేవి కొత్త కొత్త వ్యాపకాలు మీకు అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు నిర్మాణాలు ఏవైతే ఉన్నావో అవి ఆగిపోయి ఉంటాయి. అవి మళ్ళా ఊపందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా మీరు స్థాపన చేయడానికి అంటే ఏదైనా బిజినెస్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం. సంతాన విజయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. మీరు ఆత్మీయులతో ఉల్లాసంగా గడిపే వారంగా కనిపిస్తుంది. ఇంతకుముందు పోగొట్టుకున్న పత్రాలు ఏవైతే ఉన్నావో అవి మీకు లభిస్తాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదోన్నతి, అలాగే ధనలాభ సూచనలు, ప్రశంసలు అందుకుంటారు మీరు. ఎప్పుడైనా సరే మీరు నిరుద్యోగం వీడి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే తప్పకుండా మీరు అందులో గుర్తింపు లభిస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి రాణింపు అనుభవాలను గడిస్తారు. ఇక చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాన్యంగా ఉంది. ఈ వారం మీరు కొన్ని సామాజిక కార్యక్రమాలు పాల్గొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి, ఖర్చులు చాలా మించిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనానికి అయితే ఇబ్బంది అయితే కనిపించట్లేదు. పెట్టుబడులకి ఇది అనుకూలమైన సమయం కాదు కాబట్టి పెట్టుబడులు పెట్టవద్దు. ఇక ఆత్మీయులకు మీరు సహాయాన్ని అందిస్తారు. గృహంలో మంచి వాతావరణం కానీ ప్రశాంతతగా నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక స్థిరాస్తి కొనుగోలు దిశగా మీరు ఆలోచిస్తారు. అలాగే దంపతుల మధ్య ఒక అభిప్రాయం అనేది ఉంటే చాలా మంచిది. లక్ష్యాన్ని సాధించే వారికి ఉన్నారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. మీ ప్రమేయంతో ఒకరికి సదా అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. బంధుత్వాలు బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వేడుకలకు మీరు వెళ్ళే హాజరయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పనులు ఏవైతే ఉన్నావో అవి అర్ధాంతరంగానే మీరు ముగించేస్తారు. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారాలు ఇక లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆటుపోట్లు అనేవి తప్పకుండా మీరు ఎదుర్కొంటారు. మీ పథకాలు అనేవి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఉద్యోగస్తులు పై అధికారులను ప్రసన్నం చేసుకునే వారంగా కనిపిస్తుంది. నిరుద్యోగుల కృషి తప్పకుండా ఫలిస్తుంది. ఇక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఇక క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఇక కన్యరాశి వారికి గృహంలో స్తబ్దత అనేది తొలగిపోతుంది. ఆరోగ్యం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక పట్ల మీకు భక్తి అనేది పెంపొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ఆత్మీయులను కలుసుకుంటారు. పనులు హడావిడిగా చేస్తారు, కానీ మీరు మెల్లగా చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే దైవ కార్యక్రమాలకి సన్నాహాలు చేస్తారు ఈ వారం మీరు. అలాగే సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీకు పరిస్థితులు అనేవి అనుకూలంగా కనిపిస్తున్నాయి. అవకాశాలు అనేవి తప్పకుండా మీరు అందుకోగలుగుతారు. అలాగే బంధువులతో మంచి సంబంధాలు నెలకొన్న వారంగా కనిపిస్తుంది. మీ మాట తీరు మిమ్మల్ని ఎంతో ఉన్నతికి తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు సామాన్యంగానే ఉన్నాయి. సకాలంలో చెల్లింపులు చేస్తే చాలా మంచిది. ఈ వారంలో ఏదో ఒక రోజున నగదును డ్రా చేస్తారు. చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బ్యాంకుకు సంబంధించిన వివరాలు ఎవరికి చెప్పకపోవడమే చాలా మంచిది. భవిష్యత్తుపై చాలా శ్రద్ధ అవసరం. అది మీకు తగినదిగా కనిపిస్తుంది. ఏ విషయాన్ని కూడా మీరు అతి తేలిగ్గా తీసుకోకపోవడం చాలా మంచిది. బాధ్యతగా వ్యవహరించాలి. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారాల్లో రాణింపు ఉంది. అలాగే అనుభవం గడిస్తారు. అలాగే సామాన్యంగా ఉన్నవారికి సామాన్యంగానే కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల కార్యక్రమాలు అనేవి ప్రశాంతంగా ఉన్నాయి. ఇక నిరుద్యోగులు ఇంటర్వ్యూలకు వెళ్తే ఇంటర్వ్యూల్లో గెలుపు అనేది ఉండదు. ఇక తులారాశి, ఒక సమాచారం మీకు ఆలోచింపజేసే విధానంగా ఉంది. పనులతో మీరు చాలా సతమతమవుతారు ఈ వారం. ఆలోచనలు పలు విధాలుగా ఉన్నాయి. ఇక మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి మీరు అవకాశం ఇవ్వకపోవడం చాలా మంచిది. ప్రముఖులను కలుసుకునే వారంగా ఉంది. మీ కష్టం అనేది ఫలిస్తుంది. కొంచెం ఒత్తిడి తగ్గి మీరు జాగ్రత్తగా ఉండే వారంగా కనిపిస్తుంది. పరిచయాలు అనేవి బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రావాల్సిన ధనం అందుతుంది. అవసరాలు అనేవి నెరవేరితే దంపతుల మధ్య మంచి అవగాహన నెలకొనబోతుంది. అలాగే ఆది సోమవారాల్లో పత్రాలు కానీ, లేదంటే విలువైన వస్తువులు కానీ, లేదంటే డబ్బు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక నిర్మాణాలు ఏవైతే ఆగిపోయినా అవి వేగవంతమయ్యే వారంగా కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. ఇక వ్యాపారం చేసుకున్న వారికి అంతంత మాత్రంగానే ఉంది ఈ వారం. మీరు కొత్త వ్యాపారాలు చేయాలంటే చేయవద్దు. ప్రస్తుత వ్యాపారాలు మీకు శ్రేయస్కరంగా ఉన్నాయి. ఇక ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. ఇక షేర్లు కానీ లేదంటే ఇతర పెట్టుబడులు చేసేవారు ఎవరైతే ఉంటారో అవి మీకు నిరుత్సాహంగా ఉన్నాయి ఈ వారం. ఇక vruchika రాశి ప్రతి విషయం మీరే స్వయంగా చూసుకుంటే చాలా మంచిది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఆర్థిక లావాదేవీలతో మీకు తీరిక ఉండదు. పెట్టుబడుల విషయంలో కొంచెం ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అలాగే ఏదైనా ప్రలోభాలు ఉంటే వాటికి లొంగకపోవడం చాలా మంచిది. బుధ గురువారాల్లో పనుల్లో శ్రమ, చికాకులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చులు అంచనాలు మించిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఆత్మీయుల ఆరోగ్యం మీకు ఆందోళన కలిగిస్తుంది. ధనానికైతే ఇబ్బంది లేదు. సోదరులతో సంప్రదింపు జరిపే వారంగా ఉంది. అలాగే మీ ప్రతిపాదనలు ఏవైతేనో అవి తప్పకుండా అభ్యంతరాలు ఎదురవుతాయి. ఇక ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు మీరు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి సామాన్యంగా ఈ వారం ఉంది. మీ పథకాలు ఏమంత ఫలితాలు ఇవ్వవు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే కీలక సమావేశాల్లో మీరు పాల్గొనే వారంగా ఉంది. మీరు ప్రయాణం కానీ చేయవలసి వస్తే ఈ వారం ఆ ప్రయాణం మీకు అనుకూలంగా అయితే లేదు. ఇక ధనుసు రాశి గృహంలో ప్రశాంతంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు మీకు స్ఫురిస్తాయి. ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి ఈ వారం మీకు, కానీ సంతృప్తికరంగా ఉన్నాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు మీరు. ఒక వ్యవహారము మీకు అనుకూలతగా ఉండదు. సంప్రదింపులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. మనోధైర్యంతో ముందుకు వెళితే చాలా మంచిది. ప్రయత్నాలను ఎప్పుడు కూడా విరమించుకోవద్దు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. అనవసర జోక్యాలు చేసుకోకపోవడం చాలా మంచిది. శుక్ర శనివారాల్లో పనులు సాగక విసుగు చెందుతారు. ఇక ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది మీకు. ఆందోళన తొలగి కుదుట పడతారు మీరు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఆహ్వానాలు అందుకుంటారు. అలాగే కొన్ని విషయాలు పట్టించుకోవడం చాలా మంచిది. దంపతుల మధ్య ఒక అవగాహన నెలకొంటుంది. వ్యాపారాల్లో ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు మీరు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత చాలా అవసరం. కళాకారులకు ప్రోత్సాహకరమైన వారంగా ఉంది. ఇక మకర రాశి ఆకస్మిక ఖర్చులు కనిపిస్తున్నాయి మీకు. ధనం మితంగా ఖర్చు చేయడం చాలా మంచిది. ఏదైనా ఫోన్ సందేశాలు వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకుకు సంబంధించిన వివరాలు ఎవరికి చెప్పకొద్దు. అలాగే గృహ మార్పు అనేది చికాకు పరుస్తుంది మిమ్మల్ని. ఆదివారం నాడు మీ పనులు మీరు నెమ్మదిగా చేయడం చాలా మంచిది. కార్యసాధనకు మరింత కష్టపడితే చాలా మంచిది. వ్యవహార అనుకూలత అనేది మీకు ఈ వారం కనిపించట్లేదు. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో ప్రయత్నాలు చేయండి, తప్పకుండా దాంట్లో మీరు గెలుస్తారు. మీ కృషి త్వరలోనే మీకు ఫలితాలను ఇవ్వబోతుంది. అలాగే ఆప్తుల సలహా పాటించండి. పోగొట్టుకున్న వస్తువులు మీకు లభ్యమయ్యే వారంగా ఉంది. అలాగే చిన్ననాటి పరిచయస్తులను కలుసుకోబోతున్నారు. గత సంఘటనలు మీకు అనుభూతినిస్తాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు అనేవి లేవు మీకు. అలాగే ముఖ్యులైన వారికి విడుకోలు పలికే వారంగా ఉంది. ఇక kumbha.
ఈ వారం మీ మాటలతో మీరు రాణిస్తారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవులు అందుకుంటారు. ప్రతి విషయంలో మీదే పై చేయగా ఉంది. బాధ్యతలు అధికమవుతాయి. వ్యాపకాలు అనేవి కొత్తగా మీరు సృష్టించుకునే వారంగా కనిపిస్తుంది. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడిపై దృష్టి పెడతారు. సోమ మంగళవారాల్లో పనులు ముగింపు దశలో హడావిడిగా సాగుతూ ఉంటే ఆభరణాలు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా చేయడం చాలా మంచిది. సంతాన కదలికలపై దృష్టి పెట్టండి. దంపతుల మధ్య ఒక అవగాహన అనేది తప్పకుండా ఉంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఎప్పట్లానే ఉంది. పెట్టుబడులు కానీ సంస్థల స్థాపనలకు ఇది అనుకూలమైన సమయం. వ్యాపారాలు చేసేవారికి వ్యాపారాల్లో లాభాలు అనేవి తప్పకుండా ఉన్నాయి. అలాగే కళాకారులకు ప్రోత్సాహకరమైన వారంగా ఈ వారం ఉంది. ఇక meena rasi కుటుంబీకులతో మీరు సంప్రదింపులు జరిపే వారంగా ఉంది. మీ అభిప్రాయాలకు స్పందన ఉండదు వారి నుంచి. ఎదుటివారి అంతర్యాన్ని గ్రహించి ముందుకు వెళితే చాలా మంచిది. అలాగే సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకుంటే మంచిది. పత్రాలు కానీ నగదు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉన్నాయి. ఇక ఆధ్యాత్మిక చింతన అనేది ఈ వారం మీకు పెరగబోతుంది. ఆలయాలకు విరాళాలు కూడా అందిస్తారు మీరు. పరిస్థితుల అనుకూలత అంతంత మాత్రంగా ఉంది. అవకాశాలు అనేవి తప్పకుండా వదులుకోవద్దు. ఇక వ్యాపకాలు అనేవి తప్పకుండా అధికమవుతే పనుల ప్రారంభంలో చికాకులు ఎదుర్కొంటారు మీరు. శకునాలను ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. బుధవారం నాడు ఊహించని సంఘటనలు ఎదురవుతే ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పని భారం, విశ్రాంతి లోపాలు ఉన్నాయి. ఇక నిరుద్యోగుల కృషి తప్పకుండా ఫలిస్తుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో అభివృద్ధి తప్పకుండా ఉంటుంది. ఈ వారంలో మీరు విందులు, వినోదాల్లో పాల్గొనే వారంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే rasi phalithalu. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇది గ్రహస్థితి, తర్వాత మీ రాశి చక్రాన్ని బట్టి చెప్తున్న విషయం. ఇది ఖచ్చితంగా ఇలా ఉంటాయని కాదు, ఒక అంచనాతో ఆలోచించి చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.